ఆనందకరమైనటువంటి తలంబ్రాల మహోత్సవం జరుగుతుంది. తలంబ్రాలు అని ఆ పదానికి అర్థమైతే సాక్షాత్తు మంచి ముత్యాలని వా వారు శిరస్సుల మీద ధరిస్తున్నారు లక్ష్మీనారాయణులు. ఏమిటి దీని యొక్క తాత్పర్యము? వారు ఆనందంతో కనుక మూడు దోషుళ్ళు కనుక వేసుకున్నట్లయితే, మొదటిది ప్రజామే సమృద్ధ్యతాం. అసలు ఈ లోకము ఇలా నిలిచి ఉండాలి అన్నట్లయితే లోకము యొక్క స్థితికి కారణం ఏమిటయ్యా అంటే ఆదర్శమైనటువంటి దాంపత్యము. దానికి ఫలమేమిటి అంటే కన్యాదానంలో కూడా ధర్మ ప్రజా సంపత్త్యర్థం అన్నారు. చక్కనైనటువంటి ధార్మికమైన ప్రజ యొక్క ఉత్పత్తి. సంతానము అంటే స్త్రీ పురుష సంయోగము వలన సంతానము కలుగుతుంది కర్మ ఫలములను బట్టి. కానీ ఆ సమయాలలో ఎవరైతే భగవద్ ఆరాధన చేసి ఆ సంతానాన్ని కంటారో వారు అటువంటి పరమ ధర్మాత్ములై ఉంటారు. మనకి కృష్ణ పరమాత్మ ఎన్నో సంవత్సరములు రుక్మిణీదేవి తపస్సు చేసిన తర్వాత ఆయన ప్రద్యుమ్నుడు పుట్టాడనమాట. మహానుభావులైనటువంటి వారందరూ కూడా అలా తపస్సులు చేసి సంతానాన్ని కనుక కన్నట్లయితే వారి వలన లోకానికి మేలు కలుగుతుంది. కనుక ఆ మొదటి దోశలు ఏమిటి అంటే ప్రజా సంపత్త్యర్థం. తరువాత ప్రజా సంపత్తి అయిన తర్వాత ధర్మ సంపత్తి కావాలి. యజ్ఞయాగాది అప్తోర్యామాది ఇందాక చెప్పుకున్నట్లుగా జ్యోతిష్ఠోమాది అప్తోర్యామాది మహాక్రతువులను చేస్తే తప్ప ఈ లోకం సుభిక్షంగా ఉండదు. కనుక ఆ రెండవ దోశలు ఏదైతే ఉన్నదో అదిగో ఆచార్య స్వాముల యొక్క కర్తృకముగా ఆ లక్ష్మీనారాయణులు రెండవ ఆ తలంబ్రాలు వా ధరిస్తున్నారు. రెండవ దానికి ఫలం అది. ఇంకా మూడవది ఏదైనట్లయితే మూడవ దోషల్ని ధరిస్తున్నారు. మూడవ దానికి ఏమిటి అన్నట్లయితే కర్మలకి ఫలములైన పశు మొదలైనటువంటి సస్యములు పశువులు మొదలైన సంపదలు ఏవైతే ఉన్నాయో మానవ జీవనానికి కారణమైనటువంటి ఆ సమస్తమైన సంపదలు కూడా ఇచ్చేటువంటి కర్మ ఫలములను వసంగించేటువంటి ఫలములుగా మనకి సిద్ధించినటువంటివి పశువులు మొదలైనటువంటివి అన్నమాట. అంటే ఈ సృష్టికి ప్రధానమైన
ఓం ప్రజాపతి శ్రియాన్యస ముష్కయోర్దధాత్సవం కామస్య.
కామస్య తత్యమానందం తస్య.